నిన్న భారత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ వికసిత భారత్ లక్ష్యాన్ని ఛేదించుకునే క్రమంలో ఒక గేమ్ చేంజర్ లాగా మారబోతోంది. అటు పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, అలాగే మహిళలు, యువత, రైతులు, శ్రామికులు వీరందరికీ ప్రాధాన్యతనిస్తూ ఇటు టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ అన్ని రంగాల్లోనూ కూడా సంస్కరణ తీసుకుని వస్తూ అన్ని రంగాలు కూడా బలోపేతం అయ్యేందుకు ఉపయోగకరంగా ఈ బడ్జెట్ ఉంది. మరొక పక్క మహిళలకు చూస్తే పెద్దపీట వేశారు. అటు మహిళా శిశు సంక్షేమ శాఖకు కూడా దాదాపు 29,000 కోట్ల రూపాయలని నిధులను కేటాయించడము చాలా సంతృప్తికరంగా ఉంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున ఇటు పోలవరం ప్రాజెక్టుకి కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, విశాఖ పోర్టుకి, అలాగే జీరో ఫార్మింగ్ కోసం అని చెప్పని అంతర్గత రోడ్ల విషయంలో కానీ ఇలా వేల కోట్ల రూపాయలని నిధులను కేటాయించడంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తమ హర్షాన్ని కూడా వ్యక్తపరుస్తూ మోదీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు. మరొక పక్క చూస్తే ఇది సామాన్య ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి అటు ఆదాయ పన్ను మినహాయింపుని ఇవ్వడంతో పాటు వృద్ధులు, సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా టీడీఎస్ పైన మినహాయింపులను ఇవ్వడం జరిగింది. దీంతో దేశ ప్రజలు తమ దాచుకున్నటువంటి ఆదాయాన్ని మరింత ఎక్కువగా ఆదా చేసుకోవడానికి వీలు కలుగుతోంది. ఇటు అన్ని రంగాలని కూడా బలోపేతం చేస్తూ అటు దేశాన్ని కూడా ఆర్థికంగా, సామాజికంగా కూడా బలోపేతం చేయడానికి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చాలా ఊతాన్ని ఇస్తోంది. MSME రంగము, అట్లాగే ఇతర ఏదైతే అత్యధికంగా ఉపాధిని కల్పించేటటువంటి నౌకల నిర్మాణము, హాస్పిటాలిటీ, టూరిజం ఇటువంటి రంగాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. కోట్లాది మందికి ఉపాధిని కల్పించడంతో పాటు మహిళల యొక్క స్వయం సహాయ బృందాలను కూడా వాటిని బలోపేతం చేయడానికి, మహిళల రక్షణకి, సంరక్షణకి కూడా పెద్ద ఎత్తున నిధులను కేటాయించడం ద్వారా మహిళల రక్షణకి మేము కట్టుబడి ఉంటాము అని చెప్పని భారత ప్రభుత్వం మరొకసారి చాటి చెప్పింది.